రన్నా. సంక్షేమానికి, సంక్షేమానికి పెద్దపీట వేసిన ఆ సంక్షేమం మాకందలేదురన్నా. మా బానిస బ్రతుకులు ఇకనైనా మార్చన్నా. ఓరన్నో మా అన్నా, ఓరన్నా మా అన్నా. బడి బయట పిల్లల్ని బడిలోన చేర్పిస్తున్నాము. GER సర్వేలు చేస్తున్నాం. GVK కిట్లను పిల్లలకు అందిస్తున్నాం. నాడు నేడు పనులు దగ్గరుండి చూస్తున్నాం. మా బ్రతుకులింతేనా, మా బ్రతుకులింతేనా, ఇకనైనా మార్చవా? మా కడుపు మంటను చల్లార్చమంటున్నా. ఓరన్నో మా అన్నా, ఓరన్నో మా అన్నా. మధ్యాహ్న భోజన నిర్వహణ చూస్తున్నాం. మెరుగైన ఆహారం పిల్లలకు అందిస్తున్నాం. ప్రతిరోజు స్కూళ్లను పర్యవేక్షణ ఇస్తున్నాం. విద్యా ప్రమాణాలు మెరుగుపరుస్తున్నాం. ఇంత చేసినా, ఇంత చేసినా గుర్తింపు లేదయ్యా. మేము కూడా నీ బిడ్డలమేనయ్యా. ఓరన్నో మారన్నా, ఓరన్నో మారన్నా. కనీస వేతనం అమలు చేయవయ్యా. ఎక్స్ గ్రేషియోనిచ్చి ఆదుకోవయ్యా. పార్ట్ టైం విధానాన్ని రద్దు చెయ్యవయ్యా. మా జీవితాలలో వెలుగు నింపవయ్యా. గొంతెమ్మ కోర్కెలు, గొంతెమ్మ కోర్కెలు కావి మావి, మా బ్రతుకులకు బాసటగా నిలువరావయ్యా. ఓరన్నో మా అన్నా, ఓరన్నో మా అన్నా. మా డిమాండ్లన్నీ తీర్చావంటే జీవితాంతం నీకు రుణపడి ఉంటాము. మా గుండెల్లో నిన్ను కొలువుంచుకుంటాము. ఓరన్నో మా అన్నా, ఓరన్నో మా అన్నా. ధన్యవాదాలు.